పుట్టపర్తి నియోజకవర్గంలో 193 చెరువులకు నీళ్లు నింపాలనే ఆలోచన ఈ ఐదేళ్ల కాలంలో వైసీపీ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి ఎందుకు గుర్తుకు రాలేదని టీడీపీ యువనేత పల్లె వెంకటకృష్ణ కిషోర్ రెడ్డి విమర్శించారు. ఎన్నికల సమయంలో మాత్రమే నీళ్లు నింపాలనే ఆలోచన ఆయనకు వస్తుందని ఎద్దేవా చేశారు. పుట్టపర్తి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి పల్లె సింధూరారెడ్డికి మద్దతుగా అమడగూరు మండలం మహమ్మదాబాద్ కసాముద్రం పంచాయతీలోని గొల్లపల్లి, వడ్డిపల్లి, చెర్లోపల్లి, కంచనగారిపల్లి, కొత్త ఊరు గ్రామాల్లో పర్యటించి ఇంటింట ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పల్లె కృష్ణ కిషోర్ రెడ్డికి స్థానిక ప్రజలు డప్పు వాయిద్యాలతో అపూర్వ స్వాగతం పలికి పూల వర్షం కురిపించారు. ఇంటింటికి వెళ్లి యువత, మహిళలు, వృద్ధులను ఆప్యాయంగా పలకరిస్తూ టీడీపీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి పల్లె సింధూరను ఈ ఎన్నికల్లో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా పల్లె కిషోర్ మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే నియోజకవర్గంలోని 193 చెరువులకు నీళ్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటామని పేర్కొన్నారు. వైసీపీ మాయ మాటలను నమ్మవద్దని ప్రజలను హెచ్చరించారు. నియోజకవర్గానికి ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి శూన్యమన్నారు. ఎక్కడ చూసినా రోడ్లు గుంతలమయంగా మారాయి. గ్రామాల్లో అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందన్నారు. భవిష్యత్తులో మన రాష్ట్రం, గ్రామాలు అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
మారుతి ఎవరు డ్రా.
నారాయణ లోపల.